పరుపులు అన్ని కంపెనీల్లో వాడే మెటీరియల్, బ్రాండెడ్ కంపెనీలు, పెద్ద కంపెనీలో వాడే మెటీరియల్ నడుములు నొప్పులు అంటే రీబాండెడ్, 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 రీబాండెడ్. ఇలా బ్లాక్లే అండి. ఇప్పుడు దుప్పటి కనుక పరుపు మీద వేసినట్టుగా ఇలా బ్లాక్లు వచ్చేస్తాయి, మీకు దొరుకుతాయి అన్నమాట. తీసుకొచ్చి ఇలా వేసేసుకోండి మంచం మీద, అయిపోయిందండి. దీంతోపాటు చిన్న పరుపుకైతే ఒక పిల్లో వేస్తామండి. పిల్లో కవర్ అయిపోయింది మీ పరుపు. ఈ కొద్ది కష్టపడినంత మాత్రాన పరుపు సగానికి సగం తక్కువగా వస్తుంది, ఫస్ట్ పాయింట్. రెండోది మంచి క్వాలిటీ వస్తుంది. మీరు కళ్ళ ముందు మీరే తయారు చేసుకునే సాటిస్ఫాక్షన్ వేరు అనమాట ఆ పరుపు. అందుకని ఇది పెద్ద కష్టం ఏం లేదండి దీంట్లో. ఒకసారి వివరంగా క్లారిటీగా చేద్దామని ఈ వీడియో చేసామండి.
ఈ వీడియోని లైక్ చేసి గివ్ అవే ద్వారా బ్యూటిఫుల్ చైర్ ని మీ సొంతం చేసుకోండి. ఈ వీడియోకి మా టార్గెట్ 500 లైక్స్ మాత్రమే. ఇంకెందుకు ఆలస్యం, చాలా సింపుల్ అండి. మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఫైనల్ గా టార్గెట్ రీచ్ అవ్వగానే మేం కూడా ర్యాండమ్ గా సెలెక్ట్ చేసి బ్యూటిఫుల్ చైర్ ని మీకు అందజేస్తాం.
హాయ్ అండి, నమస్తే అండి. నా పేరు రామ్మోహన్ రెడ్డి, మాది వి ఫర్నిచర్, మాది తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే అండి, ప్రతి ఒక్కళ్ళు హోమ్ మేకింగ్ బెడ్ అనగానే అమ్మ మేము తయారు చేసుకోలేం, మాది పెద్ద వయసు, ఇవన్నీ చేసుకోవటం మాకు అంత బుర్ర లేదు, లేదా అంత టైం లేదు, మాకు చేసేవాళ్ళు లేరు, ఇలా రకరకాల కారణాలు చెప్తున్నారు. వాటికి డౌట్లు అడుగుతున్నారు. ఇవన్నీ మాకెందుకు అబ్బా రిస్క్ అని అడుగుతున్నారు. ఏమీ లేదండి, మీకు ఎంత క్లియర్ కట్గా చెప్తానో ఈరోజు చాలా ఈజీగా ఉంది చూడండి. మీకు పరుపులు అన్ని కంపెనీల్లో వాడే మెటీరియల్, బ్రాండెడ్ కంపెనీలు, పెద్ద కంపెనీలో వాడే మెటీరియల్ నడుములు నొప్పులు అంటే రీబాండెడ్, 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 రీబాండెడ్. ఆ రీబాండెడ్ మీద మనం లాటెక్స్ వేసుకోవటం వల్ల హై రిచ్గా వచ్చింది పరుపు అనేది. మీకు వివరంగా ఇస్తాను. రీబాండెడ్ లాటెక్సే కాదు, మీరు rebonded latex, rebonded memory foam, rebonded అంత డబ్బులు పెట్టలేనప్పుడు సూపర్ సాఫ్ట్ పియూ ఫోమ్ వాడండి, హెచ్ఆర్ ఫోమ్ వాడండి, ఏ ఫోమ్ అయినా వాడుకోండి. ఎట్లా వాడచ్చు అనేది మీకు ఈరోజు వివరంగా చెప్తా చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి రీబాండెడ్ అండి. రీబాండెడ్ పరుపు ఇలా బ్లాక్ వచ్చిందండి. దీని మీద అయితే టాపరు, ప్రొటెక్టరు, బెడ్షీట్ వేసుకొని పడుకోవచ్చు. దీనిపైన మీరు వేరే ఇంకేదైనా మెటీరియల్ లాటెక్స్, మెమరీ ఫోము వేసుకుంటే అది ఎట్లా వాడుకోవచ్చు. ఇదిగోండి, లాటెక్స్ ఇలా వేసేసాం. ఇలా బ్లాక్లే అండి. ఇప్పుడు దుప్పటి కనుక పరుపు మీద వేసినట్టుగా ఇలా బ్లాక్లు వచ్చేస్తాయి, మీకు దొరుకుతాయి అన్నమాట. తీసుకొచ్చి ఇలా వేసేసుకోండి మంచం మీద. ఈ రెండు ఇలా వేసేసుకోండి. ఇలా రెండు ఉన్న వాటికి మేము ఏం చేస్తామంటే జిప్పు కవర్ ఇస్తున్నాం అన్నమాట, సపోర్ట్గా ఈ రెండు అటు ఇటు జరగకుండా ఉండటం కోసం. ఈ వీడియో మొత్తం చూడండి, మీకు అన్ని క్లారిటీగా వచ్చేసింది అనమాట. ఇదిగోండి, ఇది రీబాండెడ్ బ్లాక్, రీబాండెడ్ బ్లాక్, ఇదేనా మెమరీ లాటెక్స్ బ్లాక్. దీన్ని ఏం చేసామంటే ఇలా జిప్పు కవర్, ఇలా జిప్పు కవర్ ఇలా పెట్టేసుకొని ఇలా జిప్పు ఇలా వేసేసుకోండి. చాలా ఈజీ అండి, ఎంత ఈజీనే చూపిస్తా చూడండి, మీకు పెద్ద కష్టమేం కాదు. మేమేం చేస్తున్నామంటే కస్టమర్లు కొంతమంది కోసం జిప్పు కవర్లు వేసి పంపించమన్నా మేము జిప్పు కవర్లు కూడా మేమే రెడీ చేసి పంపిస్తున్నాం. ఇదిగోండి, ఇలా జిప్పు కవర్ ఇలా వేసేసాం అనమాట. ఇదిగోండి, జిప్పు కవర్లు ఇలా వేసేసుకొని జిప్పులు ఇలా పెట్టేసుకున్నాక జిప్పు కవర్ ఏం కానీ దీని లోపల ఏమున్నాయి, రీబాండెడ్ లాటెక్స్ ఉన్నాయి. దీనిపైన చాలా ఈజీ అండి. ఇదిగోండి, టాపర్ అంటారు దీన్ని. ఇదిగోండి, ఇది మెత్తదనం కోసం కాటన్ మెటీరియల్, లోపల మెత్తగా స్మూత్గా ఉంటుంది అన్నమాట కొంచెం. దీనికి ఎలాస్టిక్స్ ఇలా వచ్చేస్తాయి అనమాట. వీటిని చాలా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. లాటెక్స్ పరుపు మీద ఇట్లా వేసేసుకోండి, బెడ్షీట్ వేసినట్టుగానే ఇలా ప్రొటెక్టర్ ఇలా వేసేయండి, అంతే. ఇలా వేసేసి ఇదిగోండి ఎలాస్టిక్స్ ఉంటాయి కదా, ఈ ఎలాస్టిక్స్ని కింద నుంచి ఇలా వేసేయండి. నాలుగు వైపులా ఇలా ఎలాస్టిక్స్ పెట్టుకోండి. నాలుగు వైపులా ఇలా ఎలాస్టిక్స్ పెట్టుకుంటే మీ పరుపు అసలు కదలదు అనమాట. ఇంకా పర్మనెంట్గా ఇలా ఉండిపోయింది. ఇంకా నాలుగు పక్కల నాలుగు ఎలాస్టిక్లు వచ్చినాయి. తర్వాత మేము ప్రొటెక్టర్ ఇస్తున్నాం. ప్రొటెక్టర్ చూడండి, బ్యాక్ సైడ్ ఏమవుతుందంటే వాటర్ కింద తెక్కుండా వాటర్ ప్రూఫ్ ఉండిద్ది అనమాట. పైన వచ్చేసరికి వెల్వెట్ క్లాత్, మంచి క్లాత్ అనమాట, మెత్తగా ఉండిద్ది. ఈ ప్రొటెక్టర్ ఇలా తొడిగేసుకోవటం ఏమీ లేదు, చాలా ఈజీ. ఇది కూడా అంతే అండి, దుప్పటి వేసుకున్నట్టు ఇలా వేసుకోవటం. ఇప్పుడు ఇది చిన్న సైజు కాబట్టి నేను ఒక్కనే వేస్తున్నాను. అదే మీరు పెద్దది అనుకోండి, కింగ్ సైజు కానీ క్వీన్ సైజు కానీ అనుకోండి, ఇంట్లో ఉంటారు కండి ఇద్దరు, ఇద్దరు కలిసి ఇలా వేసేసుకోవచ్చు. ఒకసారి వేసేస్తే ఇంకా మీకు ఇదివరకు దుప్పటి కూడా రోజు మార్చుకోవాల్సి వచ్చేదండి. ఇలా వేసుకోవటం వల్ల ఇంకా మళ్ళీ మార్చే పనే లేదు అసలు. అయిపోయిందండి ప్రొటెక్టర్ వేసేస్తే. దీనిపైన మేము ఎలాస్టిక్ బెడ్షీట్ ఇస్తున్నాం. ఇదిగోండి ఎలాస్టిక్ బెడ్షీట్ ఇలా ఉండటం వల్ల రోజు దుప్పటి కూడా మీరు మార్చుకోవసరలా. ఒక్కసారి కనుక దుప్పటి మీరు సెట్ చేశారంటే మళ్ళీ వారం 10 రోజులు మళ్ళీ ఉతుక్కోవడానికి తీసేటప్పుడే మీరు తీయటం అనమాట. ఇదిగోండి ఇట్లా ఎలాస్టిక్ ఇలా వేసేసుకోవటం ఎంత ఈజీనో చూడండి. మీకు మొత్తం వివరంగా వేసి చూపిస్తున్నాను అనమాట. అయిపోయిందండి. దీంతోపాటు చిన్న పరుపుకైతే ఒక పిల్లో ఇస్తామండి. పిల్లో కవర్ అయిపోయింది మీ పరుపు. ఈ కొద్ది కష్టపడినంత మాత్రాన పరుపు సగానికి సగం తక్కువగా వస్తుంది ఫస్ట్ పాయింట్. రెండోది మంచి క్వాలిటీ వస్తుంది. మీరు కళ్ళ ముందు మీరే తయారు చేసుకునే సాటిస్ఫాక్షన్ వేరు అనమాట ఆ పరుపు. అందుకని ఇది పెద్ద కష్టం ఏం లేదండి దీంట్లో. ఒకసారి వివరంగా క్లారిటీగా చేద్దామని ఈ వీడియో చేసామండి. ఇప్పుడు పరుపు మొత్తం మనం తయారు చేసుకోవడం చూశారు కదండి. ఈ విధంగా తయారు చేసుకుంటే సగానికి సగానికి వచ్చేసిద్దండి, మనకి క్వాలిటీ బాగా వచ్చింది కాబట్టి ఈ విధంగా తయారు చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మా వెబ్సైట్లోకి వెళ్ళండి, vfurnituremall.in లేకపోతే .com ఏదైనా నొక్కండి, మా వెబ్సైట్ ఓపెన్ అయిద్దండి. మా దాంట్లో వీడియోస్, ఫొటోస్ ప్రతి దాని గురించి ఉంటుంది, క్లారిటీగా రేట్లు అన్నీ ఉంటాయి.
మీ ఊళ్ళో దొరికింది ట్రై చేయండి. బ్లాకులు దొరికితే బ్లాకులు కొనుక్కోండి. మా దగ్గర రా మెటీరియల్ ఆన్లైన్లో వెబ్సైట్లో పెట్టండి. ఒకవేళ మీకు రా మెటీరియల్ దొరికింది, బ్లాకులు తయారు చేసుకోండి. అంతేగాని బ్రాండెడ్ పరుపు కొని డబ్బులు పోగొట్టుకోకుండా ఉంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలండి.